అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకోవడానికి ఎదురు చూస్తున్న వారితో పాటుగా కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారికి, అలాగే గత ప్రభుత్వంలో పెన్షన్లకు అప్లై చేసుకుని పెన్షన్ మంజూరు కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా మనకు కీలక ప్రకటన అయితే చేస్తున్నారు. ఇక ఆయన ఇప్పటికే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలో భాగంగా పెన్షన్లను అయితే పెంచడం జరిగింది. ఇక కొత్త పింఛన్లకు సంబంధించి గతంలో ఉన్నటువంటి మనకు చూస్తే కనుక 6 నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు ఇచ్చేవారు. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక రాష్ట్రంలో అన్నీ కూడా సవాళ్ళే, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉంది. మరి ఈ నేపథ్యంలో కొత్త పింఛన్లు కనుక అవకాశం ఇస్తే మరి ఎక్కువ డబ్బులు అవుతాయనే ఉద్దేశంతో, అంటే ప్రభుత్వం పైన మరికొన్ని కోట్ల రూపాయల భారం పడుతుందనే ఉద్దేశంతో ఇప్పటి వరకు కూడా మనకు అవకాశం కల్పించలేదు ఏపీ ప్రభుత్వం. తాజాగా మనకు వచ్చే అంటే ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక మార్చి 3వ తారీఖున బడ్జెట్ కూడా వార్షిక బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. మరి ఇక్కడ ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి లబ్ధిదారులకు అవకాశం కల్పించబోతోంది. ఇప్పటికే కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా కీలక ప్రకటన చేయబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ మార్చి నెలలో పంపిణీ చేసేటువంటి పెన్షన్లకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే ఉంది. ఇక ఒకే ఇంట్లో మనకు ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఒకే ఇంట్లో 2 వృద్ధాప్య పెన్షన్లు ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. అది ఎలాగో నేను ఇక్కడ మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఈ 3 రకాల ప్రూఫ్స్ అనేవి మీరు సిద్ధంగా పెట్టుకోండి. Very very important. తర్వాత అవకాశం ఇచ్చిన తర్వాత తారాడుకుంటారు, అంటే ఈ పథకం ఈ పేపర్ కావాలి, ఈ సర్టిఫికెట్ కావాలి, ఆ సర్టిఫికెట్ కావాలని అప్పుడు తారాడుకుంటారు. అందుకనే నేను ముందే చెప్తున్నాను, ఈ ప్రూఫ్స్ అనేటివి 3 రెడీగా పెట్టుకోండి. మీకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్ అయితే తీసుకొస్తున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారం మనకు, ఎందుకంటే మరొక 4 రోజుల్లో మార్చి నెల పింఛన్ల పంపిణీ కూడా ఉంది. మీకు పింఛన్కు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా చాలా విలువైంది. ఎవరు కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఈ విధంగా ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోని. ఈ వీడియో కింద ఈ విధంగా ఉంటుంది, సింబల్ ఉంటుంది, ఈ విధంగా వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ రావడం జరుగుతుంది. దయచేసి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసి మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మీరు ఈ వీడియోను 10 మందికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ అనేది, ఈ వీడియో అనేది మీరు షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి, అది కూడా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా పెరిగిందనే చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే గతంలో మనకు 6 నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు మంజూరు అయ్యేవి. ఇక అంతకుముందు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికే పెన్షన్ మంజూరు చేయలేదు. అంటే గతంలో కూడా దాదాపు 2 లక్షల మంది వరకు కూడా గత ప్రభుత్వంలో అప్లై చేసుకోవడం జరిగింది. తర్వాత అప్లై చేసుకున్న తర్వాత వారికి అంతా కూడా ప్రాసెస్ అంతా కూడా వెరిఫికేషన్ అంతా కూడా పూర్తయిపోయింది. తర్వాత ఎన్నికలు వచ్చాయి. తర్వాత మళ్ళీ కూడా మన ప్రభుత్వం ఏర్పడింది. ఈ నేపథ్యంలో మనకు ఏ పెన్షన్లను కూడా విడుదల చేయడానికి అవకాశం లేకుండా పోయింది. అంటే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది. అంతకుముందు ఒక 3 నెలలు, దాదాపు 12 నెలల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ పింఛన్ల మంజూరు అనేది చేయలేదన్నమాట. ఇక దీంతో మనకు ఇక్కడ లేట్ అయింది కాబట్టి లబ్ధిదారుల సంఖ్య భారీగా పెరిగింది. అంటే భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు కానీ, దివ్యాంగులు కానీ, అలాగే మిగిలినటువంటి కేటగిరీలకు సంబంధించి 25 కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు వస్తాయి. మరి 25 కేటగిరీల వారు కూడా ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పబోతున్నారు. ఇక ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏ తేదీ నుంచి అవకాశం కల్పిస్తున్నారనే వివరాలు మీకు తెలియజేస్తాను. దానికంటే ముందు మీరు మార్చి నెల పింఛన్లకు సంబంధించి టైమింగ్ అనేది మార్చారు. గతంలో మనకు 5:30 6 నుంచి మనకు పింఛన్ల పంపిణీ ఉంటే నేను ముందు వీడియోలో చెప్పినట్లు ఇప్పుడు 7 గంటల నుంచి కూడా పింఛన్ల పంపిణీని ప్రారంభించమని ఆదేశాలు అయితే జారీ చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మార్చి 1వ తారీఖున పెన్షన్ అనేది 7 గంటల నుంచి కూడా ప్రారంభమవుతుంది. అలాగే ఈ మార్చి నెలలో కూడా కొంతమందికి పెన్షన్ అనేది రద్దు అవుతుంది. ఈ విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే దివ్యాంగుల పెన్షన్లు అనేటివి తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ తనిఖీల్లో ఎవరికైతే సదరం సర్టిఫికెట్లు మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ పర్సంటేజ్ 40% కంటే తగ్గితే వారికి పింఛన్ ఇవ్వరు. అలాగే మనకి ఇక్కడ ఏదైనా అనర్హత ఉండి కూడా మీరు పింఛను పొందుతూ ఉంటే ఈ పింఛన్లు అయితే తాత్కాలికంగా ఆపివేస్తారు. అలాగే ఎవరైనా నోటీస్ తీసుకోకుండా ఉంటే వారి పింఛన్లు కూడా ఆగిపోతే, ఒకవేళ నోటీస్ తీసుకుని వైద్య పరీక్షలకు హాజరు కాకుండా ఉంటే వారి పెన్షన్లు కూడా తాత్కాలికంగా హోల్లో ఉంటాయి. కాబట్టి మార్చి నెలలో మీకు పింఛన్ వస్తుందా రాదా, ఎవరైతే వికలాంగులు దాదాపు 8 లక్షల మంది 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నారు. మీకు ఏదైనా డౌట్ ఉంటే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి మీరు తెలుసుకోవచ్చు. లిస్ట్ అనేది ఆల్రెడీ రిలీజ్ అయింది. ఇక పెన్షన్ అమౌంట్ కూడా మనకు విడుదలైపోయిందనమాట. ఎందుకంటే మరొక 4 రోజుల్లో పెన్షన్ పంపిణీ. ఇక రేపు ఒకరోజు వర్కింగ్ డే ఉంటుంది, మళ్ళీ కూడా 2 రోజుల పాటు కూడా సెలవు ఉండొచ్చు. మహాశివరాత్రి సందర్భంగా సెలవు ఉంటుంది కాబట్టి మనకేంటంటే మనకు డబ్బులు రేపే బ్యాంకులకు జమ అవుతున్నట్లు కూడా చెప్పడం జరిగింది. తర్వాత 28న అధికారులు బ్యాంకు నుంచి డబ్బులు తీసుకొచ్చి 1వ తారీఖున ఉదయం 7 గంటల నుంచి కూడా మీకు ఈ పింఛన్ల పంపిణీని అయితే చేపడతారు. మరి ఈ పింఛన్ల పంపిణీలో ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదనే విషయాన్ని మాత్రం మనకు మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఎవరైతే వెల్ఫేర్ సెక్రటరీ గారు ఉన్నారో వారిని అడిగి మీరు తెలుసుకోవచ్చు అనమాట. వారి లాగిన్లో చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇది ఒకసారి మీరు గమనించుకోండి. ఇక దీంతో పాటుగా మనకు కొత్త పింఛన్ల విషయానికి కనుక వస్తే కొత్త పింఛన్ల పైన ప్రభుత్వం అయితే భారీగా కసరత్తులు అయితే చేస్తుంది. ఇక గత ప్రభుత్వంలో ఉన్నటువంటి 6 డెప్ వ్యాలిడేషన్ అంటే 6 దశల ధృవీకరణ ఉండేది గతంలో. మనకు కరెంటు బిల్లు ఎక్కువగా వస్తూ ఉన్నా, లేకపోతే 4 చక్రాల వాహనం ఉన్నా, భూమి ఎక్కువగా ఉన్నా, ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, ఇలాంటి వారందరికీ కూడా పెన్షన్ వచ్చేది కాదు. అంటే వారు నిజంగా వికలాంగత్వం ఉన్నా కూడా, లేకపోతే నిజంగా వారికి అర్హత ఉన్నా కూడా ఈ కారణాల వల్ల మనకు పెన్షన్ వచ్చేది కాదనమాట. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రూల్స్ అన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. మీ కుటుంబంలో ఎవరైనా మీ పిల్లలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కూడా మీకు పెన్షన్ కూడా ఇస్తామని చెప్పారు. అలాగే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా కూడా పెన్షన్ ఇస్తామన్నారు. 4 చక్రాల వాహనం ఉన్నా కూడా మీకు పెన్షన్ ఇస్తామన్నారు. ఈ విధంగా మనకు కొన్ని రూల్స్ని అయితే మార్పు చేస్తున్నారు. అలాగే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నది ఏంటంటే ఒకే ఇంట్లో భార్యాభర్తకి ఇద్దరికీ కూడా పెన్షన్ ఇస్తే బాగుంటుందని ఎప్పటి నుంచో ప్రజలైతే అనుకుంటూ ఉన్నారు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ 50 ఏళ్లకు పింఛన్ ఇస్తామన్నారు. ఆయన 50 ఏళ్ల పింఛన్ ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నారు కాబట్టి ఒకవేళ మీకు 50 ఏళ్ల పింఛన్ వస్తే కనుక ఈ బీసీలందరికీ కూడా 50 ఏళ్ల పింఛన్ వస్తుంది. మరి 50 ఏళ్ల పింఛన్ ఒకటి వస్తుంది, వృద్ధాప్య పింఛన్ కూడా ఒకటి వస్తుంది. కాబట్టి ఒకే కార్డు మీద 2 పెన్షన్లు కూడా పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ విధంగా కూడా మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది నిజంగా భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక 50 ఏళ్ల పింఛన్ ఇస్తామన్నారు కాబట్టి 50 ఏళ్ల పింఛన్కు సంబంధించి కూడా అధికారులను మనకు అంటే ఈ అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని మీకు 50 ఏళ్ల పింఛన్కు కానీ, మామూలు పింఛన్కు దరఖా 60 ఏళ్ల పింఛన్కు కానీ, వృద్ధాప్య పింఛన్కు కానీ, వికలాంగుల పింఛన్కు కానీ, మనకు వితంతు పింఛన్కు కానీ మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వబోతోంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, మీ బంధువులకు స్నేహితులకు కూడా తెలియజేయండి. మరి ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోవాలంటే మీకు తప్పనిసరిగా 3 ప్రూఫ్స్ ఉండాలని ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. ఈ 3 ప్రూఫ్స్లో చూసుకుంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, అలాగే ఆధార్ కార్డు ఉండాలి, ఇక 3 కరెంటు బిల్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ 3 మీ దగ్గర ఉంటేనే మీకు యొక్క పెన్షన్కు మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 3 ప్రూఫ్స్ను మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఇవి ఉంటేనే మీకు పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ మార్చి నెలలోనే మనకు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఒకవేళ కనుక అవకాశం కల్పిస్తే మీరు ఎంచక్క అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీకు కొత్త ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ 1 నుంచే మీకు కొత్త పింఛన్లు మంజూరు అవ్వడం జరుగుతుంది. ఇక ఈ వికలాంగుల పింఛన్లు కూడా ఎవరికీ రద్దు చేయట్లేదని మనం ముందు వీడియోలో చెప్పినట్లు మంత్రి శ్రీనివాస్ గారు అయితే తెలియజేశారనమాట. ఇక మీ పింఛన్లు ఎవరివి కూడా మనకి ఇక్కడ తొలగించట్లేదు, వెరిఫికేషన్ మాత్రం చేస్తున్నాం. ఇక దాదాపు మరొక 6 నెలల పాటు కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి మీ పింఛన్లు అయితే ఎక్కడికి పోవు, మీకు ఇబ్బంది అయితే లేదని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు, మీ పెన్షన్ అయితే ఎక్కడికి కూడా వెళ్ళే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి మీకు ఇబ్బంది లేదు కాబట్టి మీరు పెన్షన్లు తనిఖీలు చేస్తున్నారు, మాకు పెన్షన్ వస్తుందా రాదా అని మీరు కంగారు పడొద్దండి. మీకు అర్హత లేకపోతేనే పెన్షన్ రాదు, అర్హత ఉంటే కనుక మీకు పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పింఛన్ల పంపిణీకి ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇవన్నీ కూడా రూల్స్ అన్నీ కూడా సరళతరం చేసి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ప్రస్తుతానికి మార్చి నెలలో శనివారం రోజు పెన్షన్ ఇస్తారు 1వ తారీఖున, ఆదివారం 2వ తారీఖు సెలవు ఉంటుంది, ఆ రోజు పెన్షన్ పంపిణీ ఉండదు. మళ్ళీ తిరిగి 3వ తారీఖున సోమవారం రోజున పెన్షన్ పంపిణీ ఉంటుంది. కాబట్టి శనివారం రోజునే మీరు పింఛన్లు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు శనివారం నుంచే పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభం కాబోతోంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెల పింఛన్లు మరియు మార్చి నెలలో కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తున్నట్లు కూడా అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.